మిత్రులందరికీ శుభోదయం.
మీరందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్ద సుశ్రీ.
బ్యారేజీల నిర్మాణం మంత్రివర్గ ఆమోదం లేకుండానే కాళేశ్వరం నివేదికలో ప్రస్తావించిన Justice PV Ghosh commission,
ఈవీఆ PCR?
PC Ghosh commission రిపోర్టును సీఎం రేవంత్ రెడ్డికి అందించిన అధికారులు. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు బ్యారేజీలు అయితే నిర్మాణం అయితే చేస్తున్నారు కదా, అదైతే మంత్రివర్గ పర్మిషన్ లేకుండానైతే చేశారని అయితే ఇచ్చారు. ఇంకా కాళేశ్వరంలో అయితే ఇప్పుడు దాన్ని ఇన్వెస్టిగేషన్ అయితే పిసి ఘోష్ గారు అయితే చేస్తున్నారు. ఈయన అయితే రిపోర్ట్ అయితే రేవంత్ రెడ్డి గారికి అయితే ఇచ్చారు. తెలుగు సినిమా జాతీయ మెరుపులు. ఇదైతే భగవంత్ కేసరి తెలుగు మూవీకి అయితే ఒక అవార్డు అయితే వచ్చింది.
Draft poll rolls for Bihar is out voters dip by 65 lakhs. EC publishes list after end of first phase of SIR. This is about the now totally the voters in Bihar has dropped by 65 lakhs, means they have some parties have given 65 lakhs for the voting for them for illegal voting. Prajwal Revanna convicted of rape, sentencing today. This is about the Prajwal Revanna.
కమ్యూనిస్టుల సహకారం ఇలాగే కొనసాగాలి. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి వారి పోరాటాలు తోడ్పడ్డాయి. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
Chaos cacophony at Sangeet Jangam
Junction JN అంటే junction.
Junction. Over 7,600 children rescued under Operation Muskan 9. This is about the in the Operation Muskan 11. They
Wuhan labour child labour.
have protected the child laborers.
ఇప్పుడైతే ఎల్పేజ్ మొబైల్ ఈ ఓటింగ్ కు మనం సిద్ధమేనా? స్మార్ట్ ఫోన్ సాయంతో ఓటేయవచ్చా అని గతంలో ఎవరైనా ప్రశ్నిస్తే ఏమో భవిష్యత్తును ఎవరు ఊహించగలరనే సమాధానం వచ్చేది. కొన్నాళ్ల కిందటి వరకు కేవలం ఆలోచనల్లో ఉన్న ఆ భావన ఇప్పుడు వాస్తవరూపం దాల్చడానికి అతి చేరువలో ఉంది. ఇటీవల బీహార్ మున్సిపల్ ఎన్నికల్లో యాప్ సాయంతో ఓటేసే ప్రాజెక్టును ప్రయోగాత్మకంగా చేపట్టారు.
కూడా. వైవిధ్యాలకు నెలవైన మన దేశం మొబైల్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ విధానాన్ని అందిపుచ్చుకునేందుకు సిద్ధంగా ఉంది. ఉంటే అందులోని బలహీనతలు, సమస్యలు, ప్రమాదాలేంటి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇదైతే దేని గురించి అంటే ఈ ఓటింగ్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఎలక్ట్రిక్ ఓటింగ్. ఇప్పుడైతే ఎలక్షన్స్ అప్పుడైతే మనమైతే 18 ఇయర్స్ ఎబోవ్ వాళ్ళు అయితే వెళ్ళైతే ఓటైతే వేస్తారు. అంటే ఒక సెంటర్లో అయితే. ఇప్పుడు అలా కాదు, ఫోన్లోనే అయితే ఓటింగ్ చేయొచ్చు అని అయితే ఇచ్చారు. ఇదైతే ఫస్ట్లో ఇది అప్పట్లో అయితే ఇవి వస్తాయని అయితే ఎవరైతే నమ్మట్లేదు. కానీ అయితే ఇప్పుడైతే రాబోతున్నాయని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇంకా అంటే దీన్ని అయితే కండక్ట్ అయితే చేశారు. ఇటీవల అయితే బీహార్లో అయితే మున్సిపల్ ఎలక్షన్స్లో అయితే ఈ మెథడ్ అయితే వాడారు. అంటే ఈ ఓటింగ్
Pilot project.
Pilot ప్రాజెక్ట్లో అయితే ఇందులో అయితే ఫోన్లోనే అయితే ఓట్ now అయితే ఉంటుంది. ఆ బటన్ అయితే ఒత్తితే అయితే ఓట్ అయితే వస్తుందని అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇంకా ఈ ప్రాజెక్టు ప్రయోగాత్మకంగా అయితే విజయవంతం అయితే అయింది. చాలామంది అయితే దీంట్లో అయితే ఓటైతే వేశారని అయితే ఇచ్చారు రిపోర్ట్స్ ద్వారా అయితే. ఇంకా ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో అయితే వీటిని యూజ్ చేస్తారని అయితే డౌట్ఫుల్గా అయితే ఉంది. ఇంకా వీటిని యూజ్ చేసేటప్పుడు ఇంకేమన్నా క్రైమ్స్ జరగచ్చా అని కూడా అయితే ఇచ్చారు ఇక్కడ.
ACB arrests 145 public servants till July. 148 cases booked. This is about the now ACB has arrested totally 145 members in the July only, and totally it became 100, 148 members in yesterday case.
ఎఫ్డిఐలు తగ్గాయి. ఆర్థిక వృద్ధికి, సాంకేతికతల బదిలీకి, ఉద్యోగాల సృష్టికి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎంతో తోడ్పడతాయి. ముఖ్యంగా మౌలిక వసతుల ఆర్థికాభివృద్ధి అవి చాలా అక్కరకొస్తాయి. అందుకే అన్ని దేశాలు ఎఫ్డిఐలను ఆకర్షించడానికి ప్రయత్నిస్తుంటాయి. అయితే 2023లో పోలిస్తే నిరుడు ఆయా ప్రాంతాల్లో ఎఫ్డిఐలు తగ్గాయి. ఇదైతే దేని గురించి అంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ గురించి అయితే ఇచ్చారు ఎఫ్డిఐ. ఇవైతే ఫారెన్ నుంచి అయితే మన కంపెనీస్లో అయితే ఇన్వెస్ట్ అయితే చేస్తారు. ఇప్పుడైతే ఒక దేశం డెవలప్ కావడానికి ఇంకా ఎక్కువ ఎర్న్ చేసుకోవడానికి అయితే ఎఫ్డిఐని అయితే వాడతారు. ఇలా అయితే ఎక్కువ మనీ అయితే వస్తాయి. ఇప్పుడైతే కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే ఎక్కువైతే వాడతారు. కానీ వీటి ప్రొడక్షన్ అంటే వీటి యూజ్ అయితే తగ్గిపోతుంది. ఇంకా 2023లో చూసుకుంటే ఆ ఇయర్ నుంచి అయితే ఇవైతే చాలా అయితే తగ్గుకుంటూ అయితే వస్తున్నాయి అనేది ఇచ్చారు.
Now Telangana in Focus page. Kargil War veteran turns filmmaker to fight suicide crisis, wins accolades. This is about the now a Telugu person have wrote a story and made a film like because that is September, that will be released on September 10.
అది తెలుగులో Kargil
In this movie we have will note that we should not do any suicides.
రెండు
Ground relates climate and crop
వేరే బెల్లాన్ని బెల్లాన్ని
choices, straining Telangana's water reserves.
September 9న ఉపరాష్ట్రపతి ఎన్నిక. ఇదైతే సెప్టెంబర్ 9కి అయితే వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అయితే జరగబోతుందని అయితే ఇచ్చారు.
దాంట్లో రాజీనామా చేసిన.
ధన్ఖడ్ గారు అయితే వైస్ ప్రెసిడెంట్ హోదాకైతే రాజీనామా అయితే చేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరని అయితే ఎలక్షన్స్ అయితే పెట్టబోతున్నారు.
Second unit of Yadadri thermal plant to provide additional power to TG. This about the they are making new second unit of Yadadri thermal plant.
ఇప్పుడు వసుంధర పేజ్ ఆ కుటుంబాల బాధ తీర్చాలని. ఇదైతే కారుణ్య గారి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇతరం పేజ్ పట్టు వదలలేదు ప్రతిభ మురిసింది. ఇదైతే ఓల్డ్ మెథడ్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు బిజినెస్ పేజ్ ట్రంప్ టారిఫ్ ప్రభావ మనపై ఉంటుందా ఉండదా. ఇదైతే ట్రంప్ గారు అయితే 25% అయితే టారిఫ్ అయితే వేశారు కదా మన ఇండియా మీద, ఇంకా చాలా దేశాల మీద కూడా అయితే వేశారు. ఇప్పుడు దాని గురించి అయితే ఏం నష్టాలు రాబోతున్నాయని అయితే ఇచ్చారు. కొనసాగిన టారిఫ్ నష్టాలు. ఇదైతే టారిఫ్స్ వల్ల అయితే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 586 పాయింట్స్ అయితే తగ్గి 80,600 దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 203 పాయింట్స్ అయితే తగ్గి 24,565 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. ఈరోజు ఇంకా రేపైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే holiday.
Now sports page, Prasidh and Siraj lead India's fight back. This is about the yesterday. In yesterday test match, the Siraj and Prasidh have played a good role in this match. A day for Thorpe, remembering Graham on his birth anniversary. This is about the former England batsman
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ ఆశలు నిలిచాయి, దెబ్బ కొట్టి దెబ్బతిన్న ఇంగ్లాండ్. 92 ఫర్ 0 నుంచి 247 ఆల్అవుట్, గొప్పగా పుంజుకున్న భారత్. ఇదైతే నిన్న అయితే ఇంగ్లాండ్ అయితే బ్యాటింగ్ అయితే చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్. అందులో అయితే మొహమ్మద్ సిరాజ్ గారు అయితే 4 వికెట్స్ అయితే తీశారు. ఇంకా ప్రసిద్ గారు అయితే 4 వికెట్స్. ఇలా అయితే ఇంగ్లాండ్ అయితే 247కి ఆల్అవుట్ అయితే అయింది. రెండో ఇన్నింగ్స్ అయితే మన ఇండియా అయితే ఇంగ్లాండ్ అయితే 72 ఫర్ 2 వికెట్స్ అయితే వెళ్ళాయి.
Now business page and market watch. Now Sensex have got losses and US dollar have got some profits because of Trump tariffs, and the gold have also got some losses and Brent oil also got losses. Now Sensex was in 80,600 and US dollar is in 87.18. Gold rate is 97,620 and Brent oil is 69.50.
సరికొత్త వోల్వో XC60. ఇదైతే వోల్వో నుంచి అయితే XC60 car అయితే వచ్చింది. దాని ప్రైస్ అయితే 71.90 lakhs.
NSE pays SEBI $4.6 million to settle data sharing case. This is about the, because of this some data sharing case on NSE. Now NSE paying SEBI $4.6 million.
నెలకు రూపాయి
NSE means National Stock Exchange.
నెలకు రూపాయి ఒకటే అపరిమిత కాల్స్ బిఎస్ఎన్ఎల్. అంటే ఇదైతే దేని గురించి అంటే బిఎస్ఎన్ఎల్ అనేది ఒక సిమ్ లాంటిది. ఇప్పుడు నెలకైతే 1 రూపీస్. బిఎస్ఎన్ఎల్ అనేది అయితే గవర్నమెంట్కి సంబంధించిన సిమ్ కార్డ్. ఇప్పుడు ఇవి అయితే టెలికామ్ ప్రోగ్రామ్స్కి అయితే అందులో ఒక టైప్ అన్నమాట. ఇప్పుడు ఆ నెలకైతే 1 రూపీ కాల్ పరిమిత కాల్స్ అయితే చేయొచ్చు అని అయితే బిఎస్ఎన్ఎల్ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇప్పుడు సినిమా పేజ్, తెలుగు సినిమా తేజస్సు, ఇదైతే కొన్ని మూవీస్కి అయితే అవార్డ్స్ అయితే వస్తున్నాయి. అంత ధీమా వద్దు. ఇదైతే ఇప్పుడు ఏమైనా వెహికల్స్ కొనుక్కోవడానికి అయితే మనం బ్యాంక్లో అయితే మనీ ఈఎంఐ లాగా అయితే పెట్టుకుంటాం కదా, వాటి గురించి అయితే ఇచ్చారు. ఫ్రిడ్జ్ శుభ్రంగా మనం భద్రంగా. ఇదైతే ఫ్రిడ్జ్ అయితే మనం అన్ని వెజిటేబుల్స్ అయితే పెట్టుకుంటాం కదా, అది క్లీన్ ఉంటే మనం బాడీ కూడా అయితే క్లీన్ అయితే ఉంటుందని అయితే ఇచ్చారు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.